అలాగే ఈ వేదిక నుంచి పెద్దలు, ఈ సమావేశానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన ముస్లిం మత పెద్దలు, స్నేహితులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశం ఏసీ ఉందని ఏర్పాటు చేయడం జరిగింది. అనివార్య కారణం వల్ల ఏసీ ఫెయిల్ అయిపోయింది. వేడి ఎక్కువైపోయిన కారణంగా మనుషులు ఇక్కడ కూర్చోలేకపోతున్నారు. కాబట్టి ఒక ఐదారు నిమిషాల్లో సమావేశం పూర్తి చేస్తాము. ముఖ్యంగా ఈ సమావేశం సమావేశానికి కారణం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి బాటలో నడిచింది. ఆ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పరిపాలించినారు. ఆ రోజుల్లో ముస్లిం వ్యతిరేక చట్టాలు కానీ, ముస్లింల వ్యతిరేకలు వ్యతిరేకంగా ఏ పని కానీ రాష్ట్రంలో జరగలేదు. ముస్లింల అభివృద్ధి, ముస్లింలకు కావాల్సిన సంక్షేమాలను చంద్రబాబు నాయుడు గారు అందరితో పాటు ఇచ్చినారు, మళ్ళా ఎక్కువగా ఇచ్చినారు. దుల్హన్ పథకం కూడా ఇచ్చినారు, రంజాన్ తోఫా కూడా ఇచ్చినారు. అదే కాకుండా ముస్లింలకు మసీదులకు అభివృద్ధి కోసం డబ్బులు ఇచ్చినారు, మౌజర్లకు పేష్వాములకు జీతాలు ఇచ్చినారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమాలు, అనేక అభివృద్ధి పథకాలు చంద్రబాబు నాయుడు గారు చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ఎలక్షన్ వాగ్దానాలు చేస్తూ ఇస్లామిక్ బ్యాంకు పెడతాను, ముస్లింలకు అందరికీ వడ్డీ లేని ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇస్తానని వాగ్దానము నెరవేర్చలేదు కాదు కదా, ఆ దాని జోలికే పోలేదు. అలాగే ముస్లింలకు నలభై ఐదు సంవత్సరాలకే పింఛన్ ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం కూడా ఆయన నిలబెట్టుకోలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఈరోజు ఒక్క ఒక్క మనిషికైనా ఒక ఒక్క ఒక్కటైనా ఒకటి ముస్లింలకు సపరేట్గా ఏ పని చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమాలను తీసేసినారు. ఇకపోతే ఇక్కడ లోకల్గా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు చెప్పినా అంటే అన్ని అబద్ధాలు చెప్పినాడు. మార్కెట్ కూల్చివేయాలంటే, మార్కెట్ తీసివేయాలంటే నా మీద నన్ను చంపి నా మీద బుల్డోజర్ ఎక్కిన తర్వాతనే మార్కెట్ పోతుంది అని చెప్పినాడు. మార్కెట్ అతని దగ్గరుండి ఒక పైసలకు రూములు కట్టించి ఆడ ఉండేటోళ్ళకు నూట యాభై మందికి ఇచ్చి మూడు వందల యాభై మందిని కొత్త వాళ్లకు ఆయన అమ్ముకోవడం జరిగింది. ఇట్లా అనేక రకమైన అనేక రకాలైన వ్యాపారస్తులు కానీ, సన్నకారు చిన్నకారు వ్యాపారస్తులు కానీ ఇలా చేసుకుంటూనే పోతుంటాడు.
బండకు మూడు లక్షలు, రూమ్కి పది లక్షలు.
చిన్న ఆరు అడుగుల బండ బజార్లో ఎవరైనా పేదవాడు బతికేదానికి కూరగాయల మార్కెట్ తాత్కాలికంగా ఉంటుంది. అటువంటి దాంట్లో కూడా ఆరు అడుగులు బండి ఇచ్చేదానికి మూడు లక్షలు తీసుకున్నాడు. ఒక రూమ్ ఏదైనా చిల్లర చిల్లర అంగడి పెట్టుకొని నూనె అంగడి పెట్టుకొని ఏం చేయాలంటే పది లక్షలు తీసుకున్నాడు. ఇట్లా తీసుకొని ఆడ municipal stadium municipal high school గ్రౌండ్లో కట్టి ఈరోజు వాళ్లకు వ్యాపారం లేకుండా వాళ్ళంతా రోడ్డున వీధిన పడినారు. ఉన్న వాళ్లకు వ్యాపారం లేవు, ఆడ ఉన్న వాళ్లకు వ్యాపారం లేవు. ఇలా జరుగుతూ ఉంది పరిపాలన. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ముస్లిం అనాథ పిల్లలకు, పేద పిల్లలకు కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధులతో అమృత నగర్లో రెండు బిల్డింగులు కట్టారు. ఒకటి గర్ల్స్, ఒకటి బాయ్స్. పూర్తి అయిపోయినాయి. ఏదో స్టాఫ్ను ఏర్పాటు చేసి అక్కడ ఫర్నిచర్ ఏర్పాటు చేస్తే పిల్లోళ్ళు, పేద పిల్లోళ్ళు అక్కడ చదువుకొని విద్యావంతులై బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక అధికారం వచ్చిన తర్వాత ఆ ఇళ్లను, ఆ బిల్డింగ్లను సచివాలయాల మాదిరిగా మార్చి సచివాలయాల మాదిరిగా ఉపయోగించుకుంటారు. మన ముస్లిం సమాజం అంతా ఆలోచించాలా, అతనికి మేలు, మనకు మేలు చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా? ఈరోజు అమృతనగర్లో ఉండే ముస్లిం పేద విద్యార్థి విద్యార్థుల కోసం తయారు చేసిన బిల్డింగ్లను సచివాలయం కోసం వాడుతున్నాడా లేదా అని మనం అందరం ఆత్మపరిశీలన చేసుకొని ఒకసారి అక్కడ పోయి చూసి రావాలా. అదే ముస్లిం పిల్లలకు అది ఇచ్చింటే ఈ ఐదేళ్లలో ఎంతోమంది పిల్లలు ఆడ చదువుకొని బాగుపడింటే సమాజం బాగుపడుతుంది. వాళ్ళ నోటికాడ నుంచి తీసుకొని సచివాలయాలు పెట్టుకొని నడుపుతూ ఉన్నాడు. అదే కాకుండా పదో తరగతి తర్వాత ఇంటర్ ఇంటర్మీడియట్ చదువుకునే ఆడపిల్లలకు మగపిల్లలకు పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఐదు సంవత్సరాలు అయిపోయింది. దానిలో ఒక్కొక్క ఒక్కొక్క బిల్డింగ్కు పద్దెనిమిది పది పది ఎకరాల స్థలం చూపించాల. చెట్టిపల్లి దగ్గర పది ఎకరాలు పది ఎకరాల స్థలం చూపిస్తారని చెప్పి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అయినా ముస్లింలకు కేటాయించిన కేంద్ర ప్రభుత్వ నిధులు మురిగిపోతూ ఉన్నాయి కలెక్టర్ గారి దగ్గర. నువ్వు ఏం చెప్పినావు? ముస్లింలు నా వాళ్ళు అంటావు, ముస్లింలు ఖురాన్ ఖురాన్ నేను పాటిస్తానంటావు, ఖురాన్ చదువుతానంటావు, నేను దర్గాలకు మసీదులకు నా సొంత నిధులు ఇస్తాను అంటావు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఎందుకు నువ్వు ఉపయోగపెట్టి ముస్లిం సమాజానికి ఉపయోగపడే విధంగా నువ్వు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ స్టేజ్ ఈ వేదికపై నుంచి. వరదాజ వరదాజ్ రెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి పోల్చుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు పోల్చుకొని మనం అందరము మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ వేరే వేరే ఏ ఇబ్బంది వచ్చినా చంద్రబాబు నాయుడు కోసం చంద్రబాబు నాయుడు గారు మన కోసం నిలబెడతారు. స్థానికంగా వరదారెడ్డి గారి కోసం ఎప్పుడు పిలిచినా ఆయన ఇంటి తలుపులు మన కోసం తెరిచి ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ ముస్లింలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మన కోసం మన నాయకులంతా నిలబడతారు, మన ఎంట ఉంటారు, మన ఎంట ఉండి మనకు రక్షణ కల్పిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపు, తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే వైపు మనం పని పని చేయాలని చెప్పి ఈ సభా సందర్భంగా హృదయపూర్వకంగా కోరుకుంటూ మేము మీరందరికీ నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.